Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విజయాంబికని విరూపాక్ష చంపింది అని, చంపడానికి ప్రయత్నించింది అని దీపక్ అందరి ముందు అడ్డంగా ఇరికిచ్చేస్తాడు కదా. సూర్యప్రతాప్ విరూపాక్ష చెంప పగలకొట్టి పోలీసులకి విరూపాక్షని అప్పజెప్తారు. విరూపాక్ష ఏడుస్తూ ఉంటారు. సూర్య, నన్ను నమ్ము, నేను ఎలాంటి తప్పు చేయలేదని ఎంత బ్రతిమలాడుతున్నా, ఏయ్ నీ మాటలు ఎవరు నమ్ముతారు, నేనస్సలు నమ్మను, ఎస్ఐ గారు తన్ని తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకలా పోలీసులతో పంపించేస్తారు సూర్యప్రతాప్ విరూపాక్షిని. విరూపాక్షి పాపం ఏడుస్తూ వెళ్తుంది. రూప సూర్యప్రతాప్తో, నాన్న ఎందుకు నాన్న పొరపడుతున్నావు, అమ్మ ఇలాంటి తప్పు చేయదు నాన్న అని అంటుంది. నోర్ముయ్ రూపా, కళ్ళతో చూసింది నమ్మకుండా నువ్వు చెప్పింది నమ్మమంటావా రూపా? చూడు, మీ అమ్మని వెనకేసుకొని వచ్చింది చాలు. తప్పు చేసేది ఎవరైనా, అది ఎలాంటి వారైనా నేను వాళ్ళని శిక్షించకుండా ఊరుకోను. ముందు అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, అక్క రా అక్క హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకా విజయాంబికని హాస్పిటల్కి తీసుకువెళ్తారు సూర్యప్రతాప్ ఫ్యామిలీ. విజయాంబికని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత విజయాంబికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా దీపక్ విజయాంబిక చెవిలో, మమ్మీ ఇదంతా నేను కావాలనే ప్లాన్ చేశాను మమ్మీ, నువ్వేమి కంగారు పడకు, నీకు ఎక్కువ ప్రమాదం అయ్యేంత గట్టిగా నేనేమి పొడవలేదు సరేనా అని చెవిలో చెప్తూ ఉంటారు దీపక్. ఏంటి దీపక్ ఏం చెప్తున్నావు అని అడుగుతారు సూర్యప్రతాప్. ఏం లేదు మావయ్య, మా అమ్మ కోలుకుంటుందని తనకి ధైర్యం చెప్తున్నాను. మమ్మీ నీకేమీ కాదు మమ్మీ, నువ్వు హ్యాపీగా హ్యాపీగా వెళ్ళు, పైవాడు మావయ్య చూసుకుంటారు అని ఏడవడం స్టార్ట్ చేస్తూ ఉంటాడు కావాలని నటిస్తూ దీపక్. పాపం రూప ఇదంతా గమనిస్తూ రూప రాజుకి కాల్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా రాజు తన ఇంట్లో ఇంకా వెతుకుతూ ఉంటారు. నాన్నా నాన్నా అమ్మగారు కనిపించక చాలాసేపు అయింది, ఎక్కడికి వెళ్ళారో నీకేమైనా చెప్పారా అని అడుగుతాడు రాజు. లేదురా నాకేమీ చెప్పలేదు, అయినా అమ్మగారు ఇంత రాత్రి టైంలో ఎక్కడికి వెళ్ళుంటారు అని అంటారు అప్పలనాయుడు. అదే టైంకి రూప రాజుకి కాల్ చేస్తుంది. నాన్న అమ్మాయి గారు కాల్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా కాల్ లిఫ్ట్ చేసి, హలో అమ్మాయి గారు, నేనే మీకు కాల్ చేయాలనుకుంటున్నాను, మీ దగ్గరికి విరూపాక్షి అమ్మగారు వచ్చారా అని అడుగుతారు. రాజు ఘోరం జరిగిపోయింది రాజు, అమ్మ నాన్నని కలవడానికి చూడడానికి వచ్చింది, కానీ ఈ దీపక్ విజయాంబిక వాళ్ళు పెద్ద ప్లాన్ వేశారు రాజు. అమ్మ అమ్మ విజయాంబిక అత్తయ్యని మర్డర్ చేయడానికి వచ్చినట్టు సీన్ క్రియేట్ చేశారు రాజు, నాకేమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము విజయాంబిక అత్తయ్యతో హాస్పిటల్లో ఉన్నాం, నువ్వు నువ్వు త్వరగా పోలీస్ స్టేషన్కి వెళ్ళు రాజు అని ఏడుస్తూ చెప్తుంది రూపా.
ఒక్కసారిగా రూప మాటలు విని షాక్ అయిపోతారు రాజు. అమ్మాయి గారు మీరేమీ కంగారు పడకండి, నేను ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతాను అమ్మాయి గారు అని చెప్పి ఇంక వెంటనే హుటాహుటిన పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు రాజు. ఎస్ఐ గారు ఎందుకు మా అమ్మగారిని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతారు. ఆవిడ ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యేని హత్యాయత్నం చేసింది, అందుకే అరెస్ట్ చేశాం, అదిగో అక్కడున్నారని చెప్పేసరికి విరూపాక్ష దగ్గరికి వెళ్తారు రాజు అండ్ అప్పలనాయుడు. విరూపాక్ష పాపం ఏడుస్తూ రాజు వైపు చూస్తుంది. రాజు రాజు నేను ఎలాంటి తప్పు చేయలేదు రాజు, వాళ్ళే కావాలని ఇరికించారు రాజు అని ఏడుస్తూ ఉంటారు. అమ్మగారు మీరేమీ బాధపడకండి, ధైర్యంగా ఉండండి అమ్మగారు, మీరు ఎలాంటి తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. కానీ అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి కదా అమ్మాయి గారు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. అసలు ఏం జరిగింది, మీరు ఎందుకు వెళ్ళారు, అక్కడ ఎవరినైనా చూసారా, ఎవరైనా గుర్తుపట్టారా, చెప్పండి అమ్మగారు అని అడుగుతాడు రాజు. రాజుతో విజయాంబిక, రాజు నేను సూర్యం చూడ్డానికి వెళ్ళాను, తర్వాత తిరిగి వచ్చేస్తుంటే విజయాంబిక నాకు అడ్డుపడింది. వెంటనే విజయాంబికని తప్పుకోమని చెప్పాను. కానీ తను ఎలా అయినా సూర్యప్రతాప్ ముందు నన్ను ఇరికించాలి అని నా గొంతు పట్టుకుంది. నేను తన్ని పక్కకు తోసేశాను. ఈలోపు ఎవడో టవల్ కట్టుకొని వచ్చి తన్ని వెనక నుండి పొడిచాడు. లైట్ వేసి చూసేసరికి ఆ కత్తి నా చేతిలో ఉంది, అంతే తప్ప నాకింకేమీ తెలీదు రాజు అని పాపం ఏడుస్తూ ఉంటారు. అలా విరూపాక్ష రాజు ఆలోచనలో పడతారు. అమ్మగారు మీరు చెప్పింది వింటుంటే ఇదంతా ఎవరో కావాలని చేసినట్లు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీరేమి కంగారు పడకండి అమ్మగారు, ఖచ్చితంగా రెండు రోజుల్లో ఎవరిదంతా చేశారో తెలిసిపోతుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి రేపు ఎల్లుండి కోర్టుకి సెలవు ఉంటుంది, కాబట్టి మీరు ఓపిక పట్టండి. వీలైతే రేపే రేపే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఇంక పాపం అలా బయలుదేరుతాడు రాజు. రూప కంగారు పడుతూ ఉంటుంది. రాజు రూపకి కాల్ చేస్తారు. కాల్ చేసి కిందకి రమ్మని చెప్తారు. హాస్పిటల్ నుండి కిందకి వెళ్తుంది రూప. రాజు వెళ్ళావా, ఏమైంది రాజు, అమ్మ అమ్మకి ఏమైంది అని అడుగుతుంది రూప. అమ్మగారు అమ్మగారు బాగానే ఉన్నారు, కాకపోతే తనే తప్పు చేయలేదని మేము నిజంగా నమ్ముతున్నాను. అది నిరూపించాలంటే మనకు కావాల్సింది ఒకటే. అమ్మాయి గారు మీరు చెప్పండి అమ్మాయి గారు, నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది అడుగుతాడు రాజు. లేదు రాజు, నాకు తెలిసినంత మాత్రాన ఎవరు లేరు రాజు అని అంటుంది రూపా. అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇదంతా ఆ దీపక్ ప్లానేనని నాకు అనిపిస్తుంది అమ్మాయి గారు అని అంటాడు రాజు. ఒక్కసారిగా రూపా షాక్ అయిపోతుంది. రాజు ఒకసారి ఆలోచించు, వాళ్ళ అమ్మని ఎందుకు దీపక్కే చంపుకోవాలనుకుంటారు? ఒకవేళ బయట నుండి ఎవరైనా కిడ్నాపర్ వచ్చి చేసింది అవ్వచ్చు కదా అని అంటుంది రూప. లేదమ్మాయి గారు, మీరు చెప్తున్నారు కదా ఎవరిని చూడలేదని. అది కాకుండా అమ్మగారు కూడా చెప్పారు ఎవరో దీపక్ లాగే ఉన్నాడని చెప్పి. నాకెందుకో ఆ దీపక్ పైనే అనుమానంగా ఉంది. కాబట్టి దీపక్ ఇది చేశాడేమోనని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ విషయాన్ని దీపక్ నోటితోనే బయట పెట్టించాలమ్మాయి గారు అని అంటాడు రాజు. కానీ ఎలా రాజు? మనకి ఉన్నది అనుమానం మాత్రమే. ఈ అనుమానాన్ని మనం నిజం ఎలా చేస్తాం అని అడుగుతుంది రూపా. అది చేయాలంటే మన దగ్గర ఒక ప్లాన్ ఉండాలి అమ్మగారు. అమ్మాయి గారు, ఖచ్చితంగా నేనున్నాను కదా, నేను ఏదో ఒకటి చేస్తాను. మీరు మాత్రం వాణ్ణి, ఆ దీపక్ని ఒక కంట కనిపెడుతూనే ఉండండి, సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజు. ఇంకా రూప హాస్పిటల్కి రీచ్ అవుతుంది. విజయాంబిక కళ్ళు తెరిచి అలా చూస్తూ ఉంటుంది. చూసేసరికి అక్కడ సూర్యప్రతాప్ కనబడతారు. అక్క అక్క నీకేం కాలేదు కదక్కా అని అంటారు. తమ్ముడు తమ్ముడు నేను బ్రతికే ఉన్నానా? తమ్ముడు నిన్ను చూస్తానని నేను అస్సలు అనుకోలేదు తమ్ముడు అని నాటకం వేస్తూ ఉంటుంది విజయాంబిక. అదేంటక్క అలాంటావేంటి? నేను నేనుండగా నిన్ను కాపాడుకోలేనా అక్క? అక్క అసలు ఏమైందక్క అని అడుగుతారు. తమ్ముడు ఆ విరూపాక్షి చంపడానికి వచ్చింది తమ్ముడు, కానీ తను చంపాలనుకుంది నన్ను కాదు, నిన్ను నిన్ను తమ్ముడు అని అంటుంది. ఒక్కసారిగా సూర్యప్రతాప్, రూప, దీపక్ షాక్ అయిపోతారు. దీపక్ ఆహా మమ్మీ సూపర్ అని మనసులో అనుకుంటారు. ఏంటి మమ్మీ నువ్వు అనేది, అత్తయ్య మనసులో ఇంత కుట్రుందా అని అంటాడు దీపక్. అవును, నాకు అదే అనిపిస్తుంది. తను నిన్నే చంపడానికి వచ్చింది తమ్ముడు, నీ చావుని నేను అడ్డుకున్నాను తమ్ముడు అని ఓవర్ యాక్షన్ చేస్తుంది విజయాంబిక. ఇంకా రూప అదంతా విని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. అక్క ఒకటి మాత్రం నిజం, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానక్క. నిన్ను నిన్ను చంపాలనుకున్న తన్ని జైలు శిక్ష పడేంత వరకు తనకి నేను ఊరుకోను. ఎలా అయినా మంచి లాయర్ని పెట్టి నేను వాదించేలా చేస్తాను అని చెప్పి సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రూప అయ్యో నాన్న ఇంకా ఇంకా మొండిగా తయారయ్యారు, కేసుని ఇంకా స్ట్రాంగ్ చేస్తానంటున్నాడు, నాకేమీ అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది రూప.
ఇది ఇలా ఉండగా రూప ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా రూప అలా ఇంట్లో చూస్తూ ఉంటుంది మొత్తం. లేదు, ఖచ్చితంగా దీపక్ ఇదంతా చేశాడు, కానీ ఇదంతా నేను ఎలా ఎలా బయట పెట్టించాలి, ఈ విషయాన్ని నాన్నకి అర్థమయ్యేలా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఇంకా దీపక్ రూమ్లోకి వెళ్తుందనమాట రూప. ఇక్కడ ఏదో ఒక క్లూ దొరకకుండా పోదు, దొరికేలా చేస్తా చేస్తా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటుందన్నమాట రూప. వెతికేసరికి ఇంకా దీపక్ ఫోన్ అయితే కనబడుతుంది రూపకి. ఇంకా దీపక్ కాల్ లిస్ట్ మొత్తం చెక్ చేస్తుందన్నమాట రూప. చెక్ చేసి ఇంకా అలా ఆ నంబర్ని వెంటనే రాజుకి పంపిస్తుందన్నమాట రూప. రాజు, ఈ నంబర్ నుండి చాలా కాల్స్ వచ్చాయి రాజు, నువ్వే నువ్వే ఎలా అయినా కనుక్కోవాలి అని చెప్తారు. అమ్మాయి గారు, ఈ సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా ఫోన్ కట్ చేస్తాడు రాజు. అప్పుడే కరెక్ట్గా దీపక్ తన రూమ్లోకి వస్తాడు. రూపా, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు, నీ రూమ్లో ఏమైనా మర్చిపోయావేమోనని చూస్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రూపా. ఏంటి రూపా నా రూమ్లోకి వచ్చింది, ఏమైనా చేసిందా అని మొత్తం సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా అని చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా మౌనిక వస్తుంది. ఏంటి ఏంటి జరుగుతుంది ఇక్కడ దీపక్, అత్తయ్య గారికి అలా అవ్వడం నిజంగా నాకు ఎంతో బాధగా ఉంది అని అంటుంది మౌనిక. ఇంకా మందారం కూడా, అవునండి పాపం అత్తయ్య గారు ఎంత బాగుండేవారో, అలాంటిది ఇప్పుడు ఇలా అయిపోయారు అని ఏడుస్తూ ఉంటుంది మందారం. పిచ్చోళ్ళారా, ఇది చేసింది నేనేనని తెలిస్తే ఇంకేమైపోతారో అని మనసులో అనుకుంటూ, అవును మమ్మీ మమ్మీ తిరిగి వస్తుంది నాకు తెలుసు, మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలి అని కన్నీళ్ళు పెట్టుకున్నట్టు చక్క నిండి వెళ్ళిపోతాడనమాట దీపక్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూపా రాజు ఒక ప్లేస్లో మీట్ అవుతారు. ఇంకా రూపా రాజుతో, రాజు నిన్న నీకు ఫోన్ నెంబర్ పంపించాను కదా, అది ఎవరిదో తెలుసుకున్నావా అని అడుగుతుంది. తెలుసుకున్నాను అమ్మాయి గారు, ఆ నంబర్ ఎవరిదో కాదు, దీపక్ది, సారీ జీవన్ది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా అలా రూపా, ఏంటి జీవందా అంటే జీవనే కావాలని అని అంటారు. అవునమ్మాయి గారు, ఆ కాల్ డేటా మొత్తం నేను బయటికి తీయించాను, ఒకసారి ఇది వినండి అని అంటారు. దీపక్, నువ్వు మీ అమ్మని చంపినట్టు ప్లాన్ వేస్తేనే ఆ విరూపాక్షిని సీన్లో ఇరికించచ్చు, నువ్వేమీ కంగారు పడకుండా వెళ్ళి మీ అమ్మని పొడి చేయని చెప్తాడు కదా. అది ఒక్కసారిగా విని షాక్ అయిపోతారనమాట రూప అండ్ రాజు. అంటే ఆ జీవన్ కావాలనేది అంతా చేశాడనమాట. ఆ జీవన్ని నేను ఊరికే ఊరికే వదిలిపెట్టను అని చెప్పి రూప చాలా గట్టిగా అంటుంది. అమ్మాయి గారు, ఇప్పుడు మనకు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. ఆ జీవన్ గాడే బయటికి వచ్చేలా మన దగ్గర ఒక ప్లాన్ ఉంది, రండి వెళ్దామని జీవన్ వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్తారు రాజు అండ్ రూప. జీవన్ వాళ్ళ వైఫ్ ఏమో ఇంకా అలా తన పాపను చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా జీవన్ దగ్గరికి వస్తారనమాట. జీవన్ వాళ్ళ వైఫ్ దగ్గరికి ఎలా ఉన్నారు అని అడుగుతారు. మీ దయ వల్ల మా పెళ్ళి జరిగింది, కానీ వాడు ఇంకా మారలేదు అని అంటారు జీవన్ వాళ్ళ వైఫ్. చూడండి, ఆ జీవన్ వల్ల ఇప్పుడు ఒకరు చావు బ్రతుకుల్లో ఉన్నారు. ఏ పాపం తెలియని అమ్మగారు జైల్లో ఉన్నారు. కాబట్టి వాణ్ణి ఇరికిస్తే కానీ మా ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. మీరు ఒక పని చేస్తే, మీకు నేను చెప్పినట్టు చేస్తే ఒక మంచిని కాపాడినట్టు అవుతుంది అని అంటారు రాజు. లేదు, సూర్యప్రతాప్ గారు దేవుళ్ళంటి వారు, వారి కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని అంటుంది జీవన్ వాళ్ళ వైఫ్. అయితే నేను చెప్పేది వినండి అని చెప్పి ఇంకొక ప్లాన్ చెప్తాడు. వెంటనే ఇంకా ప్లాన్ని ఓకే చెప్తుంది జీవన్ వాళ్ళ వైఫ్. ఇది ఇలా ఉండగా జీవన్ అటు ఇటు తిరుగుతూ రాఘవ వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి రాఘవ, నీకు ఎన్నిసార్లు చెప్పినా మనసు మార్చుకోవా? అప్పట్లో డబ్బులకి కక్కుర్తి పడి నువ్వు విరూపాక్ష గారిని వేరే విధంగా సూర్యప్రతాప్ ముందు చిత్రీకరించావు. ఇప్పుడు అవే డబ్బులు తీసుకొని సైలెంట్గా ఉండమని చెప్తున్నాను, అయినా ఎందుకు నువ్వు నా మాట వినట్లేదు అని అంటాడు జీవన్. నేనప్పుడు బుడ్డి గద్ది తిని డబ్బుకి ఆశపడి అలా చేశాను, కానీ ఇప్పుడు నాకు మంచి వాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయకూడదని తెలిసొచ్చింది. అందుకే అందుకే ఇలా చేస్తున్నాను. రేయ్, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అమ్మగారిని చేసిన అన్యాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను. నేనే నేనే వెళ్ళి ఆ పాపాన్ని కడుక్కోవాలి అనుకుంటున్నాను అని అంటారు రాఘవ. వావ్, నీలో చాలా కాన్ఫిడెన్స్ ఉందే. ఆ కాన్ఫిడెన్స్ని పైకి పంపించాలంటే ఏం చేయాలి? ఆ నీ ఒంటికి గాయాలు చేస్తే సరిపోతుంది అని చెప్పి ఇంకా అలా తనైతే కత్తితో అలా ఇంక తన దగ్గరికి వస్తూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే ఇంకా వెంటనే జీవన్కి కాల్ వస్తుంది. జీవన్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అని అంటారు. ఏవండి, మీకు ఒక విషయం చెప్పాలి, మీరు మీరు త్వరగా ఇంటికి రండి అని అంటుంది. ఇంటికా, ఎందుకు అని అడుగుతారు. నేను చెప్తున్నాను కదండి, మన పాపని మన మన బిడ్డని ఆ రాజు రాజు తీసుకువెళ్తున్నాడు, త్వరగా రండి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంక వెంటనే జీవన్, ఏంటి ఆ రాజు ఇంటికి వచ్చాడా, నేను వెంటనే వస్తున్నానని చెప్పి ఇంకా హడావిడిగా ఇంటికి వెళ్తాడనమాట. అలా జీవన్ ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్కడ రూప అండ్ రాజు ఇద్దరు అలా నించుని ఉంటారు. రేయ్ నా ఇంటికి వస్తావా అని అంటారు. ఇంకా రాజు జీవన్ చెంపపై ఒక్కటి కొడతాడు. రేయ్ నీలాంటి వాణ్ణి ఆ రోజు పెద్దయ్య వదిలేసి తప్పు చేశారా, నీలాంటి పగపట్టిన స్నేకులు ఇలాగే ఇలాగే చేస్తారు అని చెప్పి ఇంకా గట్టిగా అలా తనైతే కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడు జీవన్ని రాజు. రేయ్ దీపక్కి నువ్వే కదా ఐడియా ఇచ్చింది, నువ్వే కదా ఇంత ప్లాన్ చేసింది, మాకంతా తెలుసు, ఒప్పుకుంటావా లేకపోతే నా చేతిలో చస్తావా అని చెప్పి జీవన్ని ఇంకా అలా లాక్కు వెళ్తాడనమాట సూర్యప్రతాప్ ముందుకి. వెంటనే తనైతే ఇంకా రాజు రూప ఇద్దరు జీవన్ని తీసుకొని సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. ఇంకా సూర్యప్రతాప్ అలా ఏంటి వీడినెందుకు తీసుకొచ్చారు, ఇది ఒక కొత్త నాటకమా అని అడుగుతారు. అయ్యగారు మేమెందుకు తీసుకువచ్చామో అని మీకు చెప్తాం వినండి పెద్దయ్యా, ఒకసారి ఈ వీడియో రికార్డింగ్ వినండి, కాల్ రికార్డింగ్. దీపక్కి వాళ్ళ అమ్మని పొడవమని ఐడియా ఇచ్చింది ఇదిగో ఈ జీవనే. అది మాత్రమే కాదు, వీళ్ళిద్దరూ ఎప్పటి నుండో పరిచయస్తులుగా ఉన్నారు. వీళ్ళిద్దరికీ కావాలనే మీ ఫ్యామిలీని మన కుటుంబాన్ని అవమానించాలని, ఎలా అయినా వాళ్ళని విడతీయాలని, నాశనం చెయ్యాలని ఇదంతా చేస్తున్నారు అని చెప్పి నిజాలన్నీ చెప్తాడనమాట రాజు. ఒక్కసారిగా తెలుసుకొని షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా సూర్యప్రతాప్ ఇంకా జీవన్ దగ్గరికి వచ్చి జీవన్ని ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. జీవన్ ఏయ్ సూర్యప్రతాప్ అని అంటారు. రేయ్ నీలాంటి మోసగాన్ని నేను ఎందుకు ఎందుకు ఇన్ని రోజులు వదిలేశానా అనిపిస్తుంది. దీపక్ ఛీ సిగ్గులేదురా, ఇలాంటి మాటలు విని మీ అమ్మనే చంపాలని చూసి విరూపాక్షి పైకి నెట్టేస్తావా నేరాన్ని, నీలాంటి వాళ్ళు ఇక్కడ కాదు ఉండాల్సింది జైల్లో అని చెప్పి చీటింగ్ కేసులో ఇంకా అలా తన్నైతే అసలైన కల్ప్రిట్స్ వీళ్ళని తెలుసుకొని జీవన్ అండ్ దీపక్ని జైలుకి పంపిస్తారు సూర్యప్రతాప్. ఇంకా అలా విరూపాక్ష ఏ తప్పు చేయని నిర్దోషిగా బయటికి విడుదల చేస్తారు సూర్యప్రతాప్. ఇదంతా చూస్తూ రూ రూపా అండ్ రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.